ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఈరోజు అనంతపూర్ నగరంలో అన్ని కుల ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు, అభ్యుదయవాదులు, మేధావులు, విద్యార్థులు, మహిళలు ఈ జయంతి ఉత్సవాలని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే దళిత గిరిజన సంఘాల జేఏసీగా మేము కూడా మహనీయుడు భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్కి ఘన నివాళులు అర్పించాము. మరి భారత రాజ్యాంగం ఏం చెప్తుందంటే ఈ భారతదేశంలోని అన్ని వర్గాల కుల మతాలకు అతీతంగా స్నేహపూరిత సౌభ్రాతత్వంతో మెలగాలని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కోరుకొని భారత రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. అయితే ఈ మధ్య కాలంలో భారత రాజ్యాంగాన్ని మారుస్తామనే పద్ధతుల్లో కానీ లేకపోతే వక్రీకరణ సవరణల పేరుతో కొంత ద్రోహం చేసే ద్రోహం చేసే విధానాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం తలపెట్టబోతుంది. దీన్ని పూర్తిగా వెనక్కి తీసుకోవాలి, ఖచ్చితంగా భారత రాజ్యాంగాన్ని అమలు పరచాలని చెప్పేసి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని కోరుకోవడం జరుగుతుంది. అలాగే ఈ స్వతంత్రం వచ్చి ఇప్పటికి డెబ్బై ఐదు సంవత్సరాల పైచీలు కావస్తున్నప్పటికీ దళిత గిరిజనుల మీద దాడులు, దౌర్జన్య, అత్యాక అత్యాచార సంఘటనలు అనేకంగా జరుగుతున్నప్పటికీ దీన్ని అరికట్టడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేటివి పూర్తిగా విఫలమవుతున్నట్లు కూడా బాధాకరంగా ఉంది. మరి ఇప్పటికైనా భారత రాజ్యాంగ నిర్మాత ఆశయాలు, ఆలోచనలు ముందుకు తీసుకోవాలంటే ఖచ్చితంగా వారి ఆలోచన విధానాన్ని ప్రతి ఒక్క గ్రామానికి, ప్రతి ఒక్క పౌరునికి తెలిసే విధంగా భారత రాజ్యాంగాన్ని అందజేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వాలను కోరుకోవడం జరుగుతుంది. అలాగే గతంలో చూసే ఉంటాము, మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ పేరును ఉచ్చరిస్తే అంబేద్కర్ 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 అంటున్నారు, ఆయన ఏమన్నా దేవుడా అని చెప్పేసి అమిత్ షా గారు మాట్లాడిన మాట చాలా బాధాకరంగా, అన్యాయంగా, దుర్మార్గంగా ఉంది. ఖచ్చితంగా బాబాసాహెబ్ అంబేద్కర్ దేవుడు కన్నా ఎక్కువైనటువంటి మహనీయుడు కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ పేరుని అంబేద్కర్ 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 అని చెప్పేసి మా గొంతులో ఊపిరి ఉన్నంత వరకు మేము ఆ పేరును స్మరిస్తూనే ఉంటాం. ఆయన ఆశ ఆలోచనలు ముందుకు తీసుకుపోతామని చెప్పి తెలియజేస్తున్నాం. జై భీమ్.